మామ, చనిపోయిన వారి ముక్కులో దూది ఎందుకు పెడతారో తెలుసా? మనిషి మరణించిన తర్వాత కొన్ని రకాల ఆచారాలు ఉంటాయి. అందులో ఒకటి చెవిలో ముక్కులో దూది పెట్టడం. ఇలా ఎందుకు చేస్తారని చాలా మందికి సందేహాలు వచ్చి ఉంటాయి. అవి పెద్దవారిని అడిగితే వారికి తోచింది చెప్పి ఉంటారు. కేవలం ఇలా మన హిందూ మతంలో మరణించిన వారికి మాత్రమే పెడతారు. ఇలా ముక్కులో దూది పెట్టడం వెనక చాలా రకాల కథలే ఉన్నాయి. హిందూ మతంలో కేవలం మనిషి పుట్టినప్పుడు కాదు, మరణించినప్పుడు కూడా కొన్ని రకాల సాంప్రదాయాలు ఉంటాయి. అలాగే మృతదేహాన్ని ఇంటికి తీసుకొచ్చినప్పుడు కూడా కొంతమంది పూజలు కూడా చేస్తారు. ఈ కార్యక్రమంలోనే చెవిలో ముక్కులో దూది పెడతారు. దీని వెనక పలు శాస్త్రీయ ఆధ్యాత్మిక కారణాలు కూడా ఉన్నాయి. అవి తెలుసుకునే ముందు వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైన్స్ ప్రకారం ఏమిటంటే మనిషి మరణించిన తర్వాత ముక్కులో నుంచి చెవిలో నుంచి ఒక ప్రత్యేకమైన ద్రవం బయటికి వస్తుంది. ఆ ద్రవాన్ని బయటకు రానివ్వకుండా ఆపడానికి దూది పెడతారు. అలాగే మరణించిన శరీరంలోకి ఎలాంటి బ్యాక్టీరియా వెళ్లకుండా ఉండడానికి దూదితో ఉంచుతారు. ఇలా పెట్టడం వల్ల గాలి కూడా లోపలికి వెళ్ళదు. దీంతో మృతదేహం త్వరగా పాడవకుండా ఉంటుంది. ఆధ్యాత్మిక కారణమేంటో చూద్దాం. మనిషి మరణించడం వెనక చాలా శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. మరణించిన వ్యక్తి ఆత్మకు శాంతి కలగాలని ముక్కు దగ్గర చిన్న బంగారు ముక్కలు ఉంచుతారు. ఆ ముక్కలు కింద పడకుండా ఉండటానికి దూది పెడతారని పెద్దలు చెబుతారు. అలాగే చనిపోయిన వ్యక్తికి ప్రాపంచిక విషయాలతో ఎటువంటి సంబంధం ఉండకూడదని గరుడ పురాణంలో చెబుతుంది. చనిపోయిన వ్యక్తి ముక్కులో చెవిలో దూది పెట్టడం వెనక మరో కథ కూడా ఉంది. మనిషి మరణించిన తర్వాత యమధర్మరాజు శరీరం నుండి తన ఆత్మను వేరు చేస్తాడు. ఆ ఆత్మ మళ్ళీ తిరిగి శరీరంలో ప్రవేశించేందుకు మార్గం కోసం వేచి చూస్తుంది. అందుకే మళ్ళీ ఆ ఆత్మ శరీరంలోకి ప్రవేశించకుండా చెవిలో ముక్కులో దూది పెడతారని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇలా ప్రాంతం బట్టి కొన్ని రకాల కారణాలు ఉంటాయి. మామ, వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఆ గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే ఇలాంటి వీడియోస్ మరెన్నో ఫస్ట్ మీకే నోటిఫికేషన్స్ వస్తాయి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much మా.